జై గోమాత. ముందుగా గో ఆధారిత వ్యవసాయం పైన, ఐదంచెల విధానం పైన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని గురువారు Vijaya Ram గారిని నెల క్రితం వారి కార్యాలయంలో కూర్చొని మనం గో మహాక్షేత్రంలో రక్షించబడినటువంటి ఈ గోవులన్నీ కూడా గోశాలలో కంటే గోవుని గ్రామాల్లోకి తీసుకెళ్ళాలి అని ఒక ఆలోచనతోని గత 5 సంవత్సరాలుగా ఇదే పనిగా రాత్రింబవలు ఒక పక్కన గోవులను రక్షించడం, వాటిని సంరక్షణ చేయడం, తర్వాత మీలాంటి రైతన్నలకి, యువ రైతులకి గో ఆధారిత వ్యవసాయం పైన అవగాహన కల్పిస్తున్నటువంటి మన Vijaya Ram గారు చెప్పినటువంటి మాటలని ఆచరణలోకి తీసుకెళ్ళాలి అన్నప్పుడు మనతో పాటు నడవలసింది గోవు. ఆ గోవులని గో ఆధారిత వ్యవసాయానికి పూర్తి స్థాయిలో ఉపయోగం విధంగా పడే విధంగా ఉండాలని ఒక ఆలోచనతోని మన యుగ తులసి గో మహాక్షేత్రంలో ఒక్కరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు 5 లేయర్ మోడల్ పైన, ఐదంచెల విధానం పైన ఒక అవగాహన సదస్సు కల్పించాలి. రైతులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చాలామంది చాలా రోజులు ఎదురు చూస్తున్నారు అని మన Back to Roots ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారంటే Back to Roots లో మీరు అందరూ కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి రావడం జరిగింది. ముందుగా Back to Roots ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా ప్రోత్సహిస్తూ ఎక్కడ గోవుకు సంబంధించిన కానీ ప్రకృతికి సంబంధించిన కానీ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నలుగురు తెలియజేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా రిజిస్టర్ చేసుకునే అవకాశం కల్పించారు. సో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా వివిధ జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి రావడం అందరినీ కూడా ముందుగా యుగ తులసి గో మహాక్షేత్రం నుండి మీ అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ స్వాగతం పలుకుతున్నాం. మీరు రావడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఈ మధ్యన మనమందరం కూడా మన జీవన విధానం ఎలా గడుపుతున్నామో మనకి మనం ప్రశ్నించుకుంటే భయంకరమైనటువంటి ఆలోచనలు కలిగే విధంగా బ్రతుకుతున్నామే తప్ప ఎవరు కూడా ఆనందంగా జీవిస్తలేరన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సంతోషం అనేది తాత్కాలికంగా ఉంటుంది, కానీ ఆవుని పక్కన పెట్టుకుంటే ఆనందం శాశ్వతంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అలా ప్రతి ఒక్కరు కూడా గో ఆధారితమైనటువంటి జీవితంలో గడపాలి. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని గత 15 సంవత్సరాల నుండి Vijaya Ram గారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తిరగని గ్రామం లేదు. ప్రతి గ్రామం, ప్రతి జిల్లాలో కూడా దీనిపైన తనకి ఉన్నటువంటి పరిచయాల ద్వారా ఉన్న కొద్ది మందితోని అందరినీ మోటివేట్ చేస్తూ ఈరోజు మీరు ఇంతమంది ఇక్కడ రావడం కారణం Vijaya Ram గారు ప్రజల్లోకి చైతన్యం చేస్తూ ఈ యొక్క సుభాష్ పాలేకర్ గారి విధానాన్ని తీసుకెళ్లడం వల్లనే దీన్ని మీరు ఈరోజు చూడాలి, నేర్చుకోవాలి, దీన్ని ఆచరణలోకి తీసుకురావాలని మీరు అందరు ఇక్కడ రావడం అంటే నేను గురువుగారు Vijaya Ram గారికి చేతులు జోడించి పాదాభివందనం చేస్తున్నాను ఈ సందర్భంగా. వారు ఏదైనా కూడా చాలా క్రమశిక్షణతోని క్షేత్రస్థాయిలో కాకుండా గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా ఎంత పద్ధతి ప్రకారం అంటే ప్రతి పనిలో కూడా పూర్తిగా నిమగ్నమయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేంత వరకు పర్యవేక్షిస్తూ దీనిపైన మనం ప్రజల్లోకి విపరీతమైనటువంటి ప్రచారం చేయాలి. ప్రకృతి వ్యవసాయంలో 5,000 మందిని సైనికులను మనం తయారు చేయాలని చెప్పేసి రాత్రి వారు చెప్పడం జరిగింది. అలా చేసినప్పుడే గోవు బతుకుతుంది, గో ఆధారిత వ్యవసాయం బ్రతుకుతుంది. గ్రామాల్లో తిరిగి మన తాత ముత్తాతలు ఏ విధంగా అయితే వాళ్ళ జీవన విధానాన్ని నడిపారో, వాళ్ళ ఆరోగ్యంగా ఆనందంగా ఎలా ఉన్నారో, మనం ఎలా ఉన్నామో అన్నటువంటి డిఫరెన్సు మనమే చూసుకుంటే తెలుస్తుంది. మన శరీరాలు చూస్తే ఆవును దూరం చేసుకున్నాం, అందరం హాస్పిటల్కి దగ్గర అయ్యాం. ఆవును దూరం చేసుకున్నాం, అంబులెన్స్లు ఎక్కుతున్నాం. ఆవులు మన దగ్గర ఉన్నప్పుడు అందరం ఆరోగ్యంగా అభివృద్ధి పథకంలో చాలా ఆర్థిక వనరులు కూడా పరిపుష్టంగా ఉండి అద్భుతంగా జీవించినటువంటి మన తాత ముత్తాతలని వారిని స్ఫూర్తిని మనం కొనసాగించాలంటే Vijaya Ram గారు చెప్తున్నటువంటి మాటలు మనం ఆచరించాలి. పాలేకర్ గారు 80 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా వారు కూడా ఇప్పటికి కూడా గ్రామాల్లో తిరుగుతూ దేశవ్యాప్తంగా అవగాహన కల్పిస్తున్నారు, వర్క్షాప్స్ కండక్ట్ చేసి. సో మనం ఇదంతా ఒక యజ్ఞముగా భావించి రాత్రింబవలు దీన్ని మనం బ్రతికించుకోవాలి. Natural Farming అనేది కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యనే 2600 కోట్లను కూడా కేటాయించడం జరిగింది. మనం చేస్తే ఖచ్చితంగా ఆ ఫలితాలు వస్తాయి. ఇందులో ఎటువంటి అవమానం లేదు, ఆలోచించే అవసరం కూడా లేదు. చేసి సక్సెస్ అయినటువంటి రాజవర్ధన్ రెడ్డి గారు ఇంకా చాలామంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందులో మన చెప్పాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ప్యూర్ ల్యాండ్ హార్వెస్ట్ శివగారు ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి శివగారు మీరు లేవండి. వారు యువ రైతు, సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు చేస్తూ ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి ప్యూర్ ల్యాండ్ హార్వెస్ట్ అని చెప్పేసి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అందరం కూడా హాస్పిటల్ వైపు పరిగెత్తుతున్నాం, దీన్ని ఎక్కడో ఒక దగ్గర ఆపాలి అనే ఒక ఆలోచనతోని తాను వ్యవసాయంలోకి రావడం, ఒక కంపెనీని ఫ్లోట్ చేసి చాలా పద్ధతి ప్రకారంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా కావలసిన సరుకులు వాళ్ళ స్తోమత తగ్గట్టుగా వెచ్చించేటువంటి ధరలతోని తాను అందరూ కూడా ఫ్రీ హోమ్ డెలివరీ కూడా చేస్తున్నారు. వారిని కూడా ఈ సందర్భంగా ఈ గోవా మహాక్షేత్రంలో ఇప్పుడు 5 లేయర్ మోడల్ని కూడా వారు పూర్తిగా వారి పర్యవేక్షిస్తూ వారిని దాన్ని మేము టేకప్ చేస్తామన్నా, మేము టోటల్గా దీన్ని మేము చూసుకుంటామంటే Vijaya Ram గారు చెప్తున్నటువంటి విధానాన్ని వారు అక్కడ ఆచరణను తప్పకుండా పాటిస్తూ సాయంత్రం మీకు లంచ్ తర్వాత ఆ ఫీల్డ్ మీద కూడా తీసుకెళ్తారు గురువుగారు. అప్పుడు మీకు దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వారిని కూడా వారి టీంని కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. వివిధ జిల్లాల నుంచి మీరు వచ్చారు. ఇంతకుముందు రాజవర్ధన్ అని చెప్పినట్టు మనం ఇక్కడికి వచ్చాం. మీరు ఎంత ఇంట్రెస్ట్తో వచ్చారనేటువంటిది ఆ గ్రూప్లు చూస్తేనే నాకు అర్థమైంది. దాదాపు 1 మంత్ నుంచి ఆ గ్రూప్ ఫాలో అవుతున్నాం. చాలా యాక్టివ్గా రావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్కి వెళ్ళాలి. కూకట్పల్లి నుంచి వచ్చే వాళ్ళు ఆ రూట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఒక బస్సు కట్టుకొని వెళ్దామా, ఆ ఉత్సాహం చూపిస్తున్నప్పుడే నాకు అనిపించింది ఖచ్చితంగా మనం గోవుని, గో ఆధారిత వ్యవసాయాన్ని ఖచ్చితంగా బ్రతికి తీర్చుకుంటామని చెప్పేసి కూడా నాకు మనస్ఫూర్తిగా అనిపించింది. ఆ ఆలోచన రావడం, మీరందరూ కూడా రిజిస్టర్ చేసుకోవడం, చేసుకున్న తర్వాత తూచా తప్పకుండా ఈరోజు ఎన్నో పెళ్ళిళ్ళు ఉన్నప్పటికీ కూడా మాకు ఇదే ముఖ్యమని చెప్పేసి మీరు రావడం కోసం ఈరోజు ఈ ఏర్పాట్లు చేశాం. మీరందరూ కూడా వచ్చారు. ఈ వ్యవసాయాన్ని మరింత బలోపేతం చేసే విధంగా మన అడుగులు వేయాలి. గో మహాక్షేత్రం నుండి 3 గోశాలలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మునుగోడులో బంగారుగడ్డ చండూరులో ఒకటి ఉంది, అక్కడనే సింగారం అని చెప్పేసి మునుగోడులో ఇంకొకటి ఉంది. ఆ నియోజకవర్గంలో 3 చోట్ల కలిపి సుమారుగా ఒక 1000 గోవులు ఈ మధ్య కాలంలో రక్షించి వీటిని సంరక్షణ చేస్తున్నాం. గో ఆధారిత వ్యవసాయం చేసే వారికి ఇప్పటి వరకు 1134 గోవులను కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది.
ఏదైనా త్రికరణ శుద్ధితోని ఒక క్రమశిక్షణ పద్ధతిగా ఏదైనా కార్యక్రమాన్ని టేకప్ చేస్తే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనకు ఉంటాయి. గోమాత ఉండవలసినటువంటి స్థానం గ్రామం అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా మీ ప్రాంతంలో గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రారంభించండి. గోవులను ఉచితంగా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎద్దుగానుగ గురించి కూడా 2 నిమిషాలు చెప్పాలి. ఎద్దుగానుగ విషయంలో చాలామంది కూడా పనిచేస్తున్నారు. కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాజన్న ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళందరూ రాజన్న కూడా ఇక్కడ రావడం జరిగింది. రాజన్న ఒకసారి లేచి అందరికీ, వారు ప్రతి గ్రామంలో ఒక ఎద్దుగానుగను ఏర్పాటు చేయాలని రాత్రి బౌలు కష్టపడుతూ Vijaya Ram గారు ఏ విధంగా అయితే గో ఆధారిత వ్యవసాయం పైన అవగాహన కల్పిస్తూ వాటిని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఫీల్డ్స్కి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తూ తప్పులు ఉంటే దాన్ని సరిదిద్దుతూ ముందుకు తీసుకెళ్తూ చేస్తున్నటువంటి దాంట్లో రాజన్న కూడా గాన్గలు ఏర్పాటు చేయడంలో ఎక్స్పర్ట్ అతను. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బసవరాజు గారు ఉన్నారు ఇంకోరు. సో రాజన్న ఆదిలాబాద్ నుండి మొదలు పెడితే ఈరోజు పక్క రాష్ట్రంలో కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలో కూడా వెళ్ళి తాను ఫ్రీ సర్వీస్ చేస్తాడు గాన్గను ఏర్పాటు చేయడంలో. గాన్గను ఇప్పేయడం, దాని మీద సబ్సిడీ వచ్చే విధంగా చేయడం, తర్వాత ఎడ్లను మాత్రం స్థానికంగా వాళ్ళు వెళ్ళి సంతలో కొనుక్కోవడం, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, దానివల్ల ఎలా మనము ట్రాక్లోకి తీసుకురావాలి, దాని అటువంటి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి రాజన్న. వారు కూడా ఈ సెషన్స్ అయినాక వారు కూడా వారి అనుభవాలను కూడా మీకు తెలియజేస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మనసులో ఉన్నటువంటి మాటలన్నీ కూడా గురువు గారికి చెప్పినట్టయితే దాన్ని ఏ విధంగా మనం ఆచరణలోకి తీసుకెళ్ళగలుగుతాము అనేటువంటి విషయాలన్నీ కూడా Vijaya Ram గారు చాలా డీటెయిల్గా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేస్తారు. ఇప్పుడు యుగతులసి గోమహాక్షేత్రానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ గురువారు Vijaya Ram గారిని సేమ్ సంస్థని స్థాపించి వారు చేస్తున్నటువంటి విషయాల్ని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వారు చేస్తున్నటువంటి విషయాలన్నీ మీకు తెలుసు కాబట్టి వారి అనుభవాలని ఐదంచెల వ్యవసాయ విధానం పైన, 5 లేయర్ మోడల్ పైన వారు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ, జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.